హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీరు కూడా బడ్జెట్లో వీడియో మాత్రం వస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఓపెన్ ప్లాట్ వచ్చేసి నలభై ఎనిమిదిన్నర గజాలు, వెస్ట్ ఫేస్. దీనికి thirty feet road, road పోటు ఉంటుంది. మీరు చూసుకోవచ్చు. ఈ థర్టీ ఫీట్ రోడ్డు కమర్షియల్, మంచి లొకేషన్లో ఉంటుంది. ఇది boduppal telephone colony. దీనికి రోడ్ పోటు ఉంది, ముప్పై ఫీట్ల రోడ్ పోటు. ఇది మొత్తం నలభై ఎనిమిదిన్నర గజాలు. ఇదైతే సేల్ కావడం జరిగింది. ఓపెన్ ప్లాట్, వెస్ట్ ఫేస్, మంచి లొకేషన్లో ఉంది. చాలా తక్కువ ధరకే ఇచ్చేస్తున్నారు. ఇది రోడ్ పోటు ఉండడం వల్ల ఇక్కడ గజం వచ్చేసి యాభై వేలు దాకా ఉంది. ఇది మొత్తం పదిహేడు లక్షలు చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇది చాలా తక్కువ ధరలో వస్తుంది. నలభై ఎనిమిదిన్నర గజాలు, వెస్ట్ ఫేసు, మొత్తం రోడ్ పోటు ఉంటుంది, ముప్పై ఫీట్ల రోడ్ పోటు ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మీరు ఇలాంటి ప్రాపర్టీ మిస్ అవ్వకుండా ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి.